అరే బ్లూటూత్ అయింది రే రామకృష్ణ, అందులో చూడు మెల్ల వేసుకోకూడదు దాన్ని. Okay, thank you. Okay, thank you D J, thank you so much. Okay, రెడీయా? రెడీనా? ఓకే, చూద్దాం మరి.
ఏడవ జతగా శ్రీ లక్ష్మరి బంగారమ్మ తల్లి ఆశీస్సులతో మరియాగౌడ్ గారు, లక్ష్మరి గ్రామం, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా వారి యొక్క జత ఈ జత.
బాబు తిరిగే దగ్గర చాలా జాగ్రత్త ఉన్నాడమ్మా, రైతు సోదరులు గమనించాలి.
ఆహా, మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న మూడు వందల అడుగుల దూరాన్ని మరియాగౌడ్ గారి యొక్క జత ఇరవై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
నన్ను అబ్బాయి దగ్గర పెడితే
డ్రాలో ఎనిమిదవ జత వారు శ్రీ హనుమాపురం ఆంజనేయ స్వామి ఆశీస్సులతో గోవిందప్ప గారు, మాజీ సర్పంచ్ వర్యులు, హనుమాపురం గ్రామం, పెద్ద కడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా రావాలి.
డీజే వద్దు నాయన, డీజే హుసేన్ అన్న స్కోర్ ఉంటుందన్న, పది నిమిషాల తర్వాత స్కోర్ చెప్పిన తర్వాత పెట్టుకుందు.
ఆహా, ఓహో,
జాగ్రత్త మత్రి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం నలభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో ఇరవై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
లక్ష్మణ్ మరియ గౌడ్ గారు చిట్ట చివరి దాకా హెవీ కాంపిటీషన్ చేత ఉంది, గుర్తు పెట్టుకోవాలి మిత్రమా. ఆహా, మీ యొక్క విజులు చప్పట్లే విజయడానికి లైలన్ దుప్పట్లు మిత్రమా. తదుపరి జత లక్ష్మణ్ మరియ గౌడ్ గారు ప్రస్తుతానికి బరిలో ఉన్నారు. తదుపరి జత మాజీ సర్పంచ్ గోవిందప్ప గారు దయచేసి హెవీ కాంపిటీషన్ జత రాబోతున్నారు, సిద్ధంగా ఉండాల్సిందిగా కోరుతున్నాం. అలా కమిటీ వాళ్ళు నిలబడ్డారంటే నా కూర్చున్న వాళ్ళు కనిపించదు, దయచేసి కమిటీ వాళ్ళు నిలబడిన వాళ్ళకి కూర్చున్న వాళ్ళకి కనిపించి దయచేసి దాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఆహా,
మూడవ రౌండ్ పూర్తి చేసుకుని మరియా గౌడ్ గారి యొక్క జత తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎస్ఎన్ఆర్ బుల్స్ జత కన్నా ఈ జత మూడవ రౌండ్ లో ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
అన్నా దయచేసి కమిటీ వాళ్ళు గుంపులు గుంపులు ఒక్క చోటు ఉండొద్దండి.
మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు మరియా గౌడ్ గారు.
ఆహా, చివరి సెకండ్ దాకా పోరాడాలి మిత్రమా, పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యల తప్ప. చూడు, ఒకే వైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు, ముప్పై వేలు కట్ట ఎగిరిపోతుంది. ఆహా, దయచేసి తిరిగే దగ్గర గమనించాల రైతు వాళ్ళు, కూర్చున్నటువంటి ప్రేక్షకులు దయచేసి. ఆహా,
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో ముప్పై మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
ఇదే వేగం కొనసాగించాలి మిత్రమా లక్ష్మారి మరియా గౌడ్ గారు. ఆహా,
రావాలి ట్రాలో ఎనిమిదవ వారు మాజీ సర్పంచ్ గోవిందప్ప.
హెవీ కాంపిటీషన్ జత రాబోతున్నారు మిత్రమా. తదుపరి జత మాజీ సర్పంచ్ గోవిందప్ప గారు రావాలి మీరు అడ్వాన్స్ గా. ఆహా,
ఓకేనా?
మాజీ సర్పంచ్ గోవిందప్ప గారు రావాలని మీరు అడ్వాన్స్ ఉన్నారా?
ఐదవ రౌండ్ పూర్తి చేసుకుని మరియా గౌడ్ గారు లక్ష్మణ్ ఎడ్ల జత పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎస్ఎన్ఆర్ బుల్స్ జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో ముప్పై మూడు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు. శభాష్ భైరవ!
లక్ష్మణ్ మరియగౌడ గారు, మీ సంసారం సగం అయిపోయినది. పెంచాలా, వేగం పెంచాలా, చిట్ట చివరి సెకండ్ దాకా పోరాడాలి మిత్రమా. సమయం లేదు. దయచేసి గోవిందప్ప గారు మీ జతని అడ్వాన్స్ లో ఉండాల్సిందిగా కోరుతున్నాము. జత కూడా సంసారం సగం అయిపోయిన సమయం కూడా మీరు దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. బాబా ఒలిగప్పన్న ట్రాక్ టాప్ లేపేటట్లున్నారు నాయన. ఆహా, తిరిగే దగ్గర జాగ్రత్త అమ్మా.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న మరియా గౌడ్ గారు లక్ష్మణి గ్రామం పెద్దకడుమూరు మండలం కర్నూలు జిల్లా వారి యొక్క జత పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పది సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎస్ఎన్ఆర్ బుల్స్ జత కన్నా ఈ జత ఆరవ రౌండ్ లో ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
ఆహా, నీ అవ్వ తగ్గదలా. మీ విజులు చప్పట్ల మిత్రమా, విజయానికి లైలన్ దుప్పట్లు పుంజుకోవాలా. తదుపరి జత రాబోతున్నది మరియగౌడ్ గారు.
సమయము మూడు నిమిషములు మాత్రమే.
మీకు సమయం ఆఖరి మూడే మూడు నిమిషాలు. మూడు నిమిషాలలో మీరు మొదటి స్థానం కైవసం చేసుకోవాలన్నా ఈ చివరికి వచ్చి మళ్ళీ ఆ చివరికి వెళ్ళి కేవలము
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని మరియా గౌడ్ గారి యొక్క జత ఏడు నిమిషముల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఎస్ఎన్ఆర్ బుల్స్ వారి జత కన్నా ఈ జత ఏడవ రౌండ్ లో ముప్పై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఈ చివరికి రావాలి, మరలా ఆ చివరికి వెళ్ళాలి. మూడు అడుగుల ఒక్క అంగుళం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
లక్ష్మణ్ మరియగౌడ్ గారు మీ చేతిలోనే ఉంది. విజయమ వీర పోరాటమా,
రెండు నిమిషములు మాత్రమే.
రెండే రెండు నిమిషాల సమయం. ఉప సర్పంచ్ గోవిందప్ప గారు మీ జత కనిపించట్లేదండి, దయచేసి అలా కర్రల పైన కూర్చున్న వాళ్ళు జర జాగ్రత్త, నా ఇరిగిపోయింది జర.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్లో ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
సమయం లేదు మిత్రమా, పెంచుకోవాలా. ఆ చివరికల్లా తిరగాల నాలుగు అడుగులు కేక. నీ అయ్యా లక్ష్మణ్ మరియ గౌడ్ గారు సమయం లేదు.
ఏ బాబా దండ కొట్టద్దు, పగ్గద్దు కొట్టద్దు.
కేక. ఒక్క నిమిషం. కేవలం నాలుగు అడుగుల ఏళ్ళ లక్ష్మణ్ మరియ గౌడ్ గారు కేక కేక. తిప్పాల మిత్రమా, వేగ పుచ్చుకో తిప్పాల.
రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
కేక.
ముప్పై సెకండ్లు మాత్రమే.
ముప్పై సెకండ్లు కొట్టలా చివరికన్నా.
ఇరవై సెకండ్లు మాత్రమే.
గట్టిగా శ్రీనివాస్ గారు గట్టి పట్టుకోండి, కొంగు లేస్తారు.
పది సెకండ్లు మాత్రమే.
సమయం పూర్తయినది. Okay, thank you. బాబు ఎవరు లోపలికి వస్తున్నారు? నెక్స్ట్ జత హెవీ కాంపిటీషన్ జత రాబోతున్నది.
డ్రాలో ఏడవ జతగా శ్రీ లచ్చుమరి బంగారమ్మ తల్లి ఆశీస్సులతో మరియా గౌడ్ గారు, లచ్చుమరి గ్రామం, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత వారికి కేటాయించే పది నిమిషముల సమయం పూర్తయ్యేసరికి రెండు వేల ఏడు వందల డెబ్బై ఆరు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
Okay, thank you. గ్రామ ఉప సర్పంచ్ హనుమాపురం ఉప సర్పంచ్ గారు హెవీ కాంపిటీషన్ జత రాబోతున్నది, రావాల్సింది.